నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లిపాడు రెవెన్యూ పరిధిలోని శ్రీ సాయి బృందావనం స్మార్ట్ సిటీ లేఅవుట్ వద్ద నీటిపారుదల శాఖ అధికారులు, రూరల్ మండలం రెవెన్యూ అధికారులు 2 రోజుల క్రితం ఉయ్యూరు వారి పంట కాలువను భూ సర్వే చేసిన విషయం తెలిసిందే. కాగా నేడు ఉభయ శాఖల అధికారులు భూ సర్వే చేసిన ప్రకారం ఆ కాలువకు ఉండే హద్దులను మార్కింగ్ చేశారు. 6 నుంచి 10 మీటర్లు వెడల్పు కలిగిన పంట కాలువ ప్రస్తుతం 2 మీటర్లు కూడా వెడల్పు లేకపోవడం విశేషం. సుమారు కిలోమీటర్ పొడవు పంట కాలువను ఆక్రమించిన లేఅవుట్ యాజమాన్యం అంత పొడవు సీసీ రోడ్డు వేయడంతో ప్రభుత్వ భూమిలో లేఅవుట్కి సీసీ రోడ్డు ఎలా వేస్తారు అని గ్రామ రైతులు ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంగా ఫిర్యాదుదారుడు పడిగినేటి మహేష్ మీడియాతో మాట్లాడారు.
నా పేరు మహేష్, గుడపల్లిపాడు గ్రామం. గత వారం రోజుల క్రితం సాయి బృందావనం స్మార్ట్ సిటీ వారు ఇక్కడ కాలువకు సంబంధించిన కాలువను పూర్తిగా తొలగించి దాంట్లో రోడ్డు నిర్మాణం చేసి, అంతేకాకుండా కాలువకు సంబంధించిన ల్యాండ్ని మా వాళ్ళ లేఅవుట్లోకి ఆక్యుపై చేశారని ఆల్రెడీ మేము ఇరిగేషన్ శాఖ వాళ్ళకి లెటర్ పెట్టుకున్నాము. ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు వెంటనే స్పందించి సదరు రూరల్ మండల సర్వేయర్ గారికి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే వాళ్ళు ఒక 3 రోజుల క్రితం వచ్చి ఇక్కడంతా డేటా తీసుకొని ఈరోజు వాళ్ళు మార్క్ ఫిక్స్ చేసేదానికి ఇక్కడికి వచ్చారు సర్వేయర్ గారు అందరూ. ఈరోజు ఇక్కడ ఈ సర్వేయర్ గారు వచ్చిన తర్వాత గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యానికి గురి చేసే అంత వాస్తవాలను ఇక్కడ మనం చూస్తున్నాం. ఏందనంటే కాలువకు సంబంధించిన సుమారు ఒక 3 నుంచి 4 ఎకరాల స్థలంని దాన్ని పూర్తిగా కాలువని కనుమరుగు చేసి రోడ్డుని వేసి కొంత భాగాన్ని పూర్తిగా వేరే వాళ్ళకే అమ్మకాలు కూడా జరుపుకున్నారు. ఆ కొనుక్కున్న వాళ్ళు ఏమైపోవాలా? ఈ సాయి బృందావనం స్మార్ట్ సిటీ వాళ్ళు వీళ్ళు వేసిన ప్రతి లేఅవుట్లో ఇదే అక్రమాలు. ఇదే కాదు, ఇది మొదటిది. దీన్ని మేము ఇక్కడ మొత్తం వాస్తవాలన్నీ బయటకు తీసాము. వెంటనే ఇరిగేషన్ శాఖ వారికి పోయి ఈ రోడ్డునంతా తీసివేసి కాలువని అంతకుముందు ఏ విధంగా అయితే కాలువ ఉందో అదే విధంగా పునరుద్ధరించుకోవాలని మేము గ్రామస్తులందరూ దీనికి పోరాడతాం. అదేవిధంగా ఈ కాలువ పూర్తిగా మనకు బాండ్రాజు కాలువ దాకా ఉన్నటువంటి అక్కడ వీళ్ళు 25 ఎకరాలు లేఅవుట్ ఉంది. దాంట్లో కూడా మేము కాలువని అక్కడ దాకా పునరుద్ధరించుకొని మా గ్రామాన్ని మేము వర్షాలు టైంలో వరదల బారిన పడకుండా మా గ్రామాన్ని మేము కాపాడుకోవాలని గ్రామస్తులందరూ మా కుమ్మడిగా మేము ప్రయత్నించి మేము మా కాలువను మేము పూర్తిగా చేసుకుంటాము. ఇక్కడ ఈరోజు ఈ మార్కులు చూస్తుంటే, ఈ సర్వేయర్ గారు వచ్చి వాళ్ళు మార్కులు ఫిక్స్ చేస్తుంటే ఆ స్టార్టింగ్లో వచ్చేసి ఒక 2 అంతస్తుల భవనాన్ని వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసి వాళ్ళు కట్టుకో ఉన్నారు. వాళ్ళు ఏమైపోవాలా?
ఈ కింద చూస్తే పూర్తిగా మొత్తం రోడ్డు మొత్తం 40 అడుగుల రోడ్డు. ఈ 40 అడుగుల రోడ్డును పూర్తిగా కాలువ సంబంధించిన వాయిలో నువ్వు పెట్టుకొని నువ్వు రోడ్డు వేసానంటే నీ సంబంధించిన కొనుక్కున్న దాంట్లో నువ్వు వ్యాపారం చేసుకునేవాడు, నీ లేఅవుట్లు వేసుకో రోడ్డు. కాలువ సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్ లేదు నువ్వు రోడ్డు వేసేది. దాన్ని నువ్వు చూపించి నువ్వు వ్యాపారం చేసుకుని నీ పాటికి నువ్వు కోట్లు సంపాదించుకుని నువ్వు వెళ్తావు. రేపు గుడిపల్లిపాడు గ్రామంలో వర్షాలు పాటిని పడితే గ్రామాల్లో నీళ్లు నిల్వ ఉండిపోతే ఎవరు నష్టపోయేది? గ్రామ ప్రజలు పూర్తిగా దెబ్బతినిపోతారు. నీకు పొద్దున్న లేతే నీకు కోట్లు మీరు వ్యాపారాలు చేసుకొని మీ పేరు తీసుకొని మీరు బయట ఊర్లో విలాసవంతమైన విల్లాలు కొనుక్కొని మీరు బయటకు వెళ్తే గ్రామస్తులు వరద నీళ్ళలో మేము మునిగాలా మేము?